Hello, hi, good evening everyone. This is Doctor Antagiri. మన హాస్పిటల్ వచ్చేసి Sai Apollo Hospital and Diagnostics, near Panchamukha Hanuman Temple, Shivaji Nagar, Siddipet. So welcome to my channel Healthy Talks by Doctor Antagiri. So last వీడియోలో మనం ఏం డిస్కస్ చేసామంటే డయాబెటీస్ అంటే ఏంటి, అది ఎన్ని రకాలుగా ఉంటుంది, అసలు ఏ విధంగా వస్తుందో డిస్కస్ చేసాం. సో ఈ వీడియోలో వచ్చేసి మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళు కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకోవాలా లేదా, చేయించుకుంటే ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి. సో టైప్ వన్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఎప్పుడు చేయించుకోవాలి, టైప్ టూ డయాబెటీస్ తో సఫర్ అవుతున్న వాళ్ళు ఎప్పుడు టెస్ట్ చేయించుకోవాలి, and female patients with diabetes or female patients with pregnancy, pregnancy ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు చెక్ చేయించుకోవాలి, ఒకవేళ నార్మల్ ఉంటే ఎన్ని మంత్స్కి ఒకసారి రిపీట్ చేయించుకోవాలో తెలుసుకుందాం. జనరల్గా అయితే డయాబెటీస్ కంట్రోల్ చేయకపోతే, మన బ్లడ్లో ఉన్నటువంటి రక్తం గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేయకపోతే దానివల్ల కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఆ కాంప్లికేషన్స్ ఏంటంటే జనరల్గా మైక్రోవాస్కులర్, మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అని వస్తాయండి. So microvascular complications nothing but diabetic retinopathy అంటే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి, అండ్ డయాబెటిక్ న్యూరోపతి అంటే నరాలకు సంబంధించింది, తిమ్మిళ్ళు, మంటలు, అలాంటి సంబంధించిన లక్షణాలు వస్తాయండి. సో మెయిన్గా ఇప్పుడు ఈరోజు ఏంటంటే diabetic retinopathy. According to the American Diabetes Association ప్రకారం ఆప్తలో ఆప్థమాలజికల్ ఎగ్జామినేషన్ ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి? టైప్ వన్ డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళైతే డయాగ్నోస్ అయిన తర్వాత, షుగర్ వ్యాధి ఒకసారి నిర్ధారించిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఇయర్స్ లోపల కంపల్సరీ కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ టైప్ టూ డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళైతే ఎప్పుడైతే మనం షుగర్ టైప్ టూ డయాబెటీస్ ఉందని డయాగ్నోస్ చేస్తామో at the time of diagnosis compulsory ఒకసారి ఆప్థాల్మాలజీ కన్సల్టేషన్ అంటే కంటికి సంబంధించిన డాక్టర్ని సంప్రదించి కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకోవాలి. And third one, female patients if they are willing to conceive, ఒకవేళ ప్రెగ్నెంట్ అవ్వాలనుకునే ఫీమేల్ పేషెంట్స్ డయాబెటీస్ ఉన్నట్టయితే సో ప్రెగ్నెన్సీ అవ్వడానికి ముందు, కన్సెప్షన్కి ముందు కానీ లేదా ప్రెగ్నెంట్ అయిన first trimester of pregnancy, first three months of pregnancy లోపల కంపల్సరీ ఒకసారి కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకోవాలి. ఒకవేళ ఇన్నిసార్లు చేయించినప్పటికీ కంటి పరీక్ష నార్మల్గా ఉన్నట్లయితే ఎవ్రీ టూ టు త్రీ ఇయర్స్కి ఒకసారి కంపల్సరీ ఆప్థాల్మాలజీ కన్సల్టేషన్, కంటి డాక్టర్ని సంప్రదించి కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకోవాలి. సో ఇదండి ఈ రోజు మన టాపిక్, కంటి పరీక్ష. డయాబెటిక్తో సఫర్ అవుతున్న వాళ్ళు కంటి పరీక్ష ఎన్నిసార్లు చెక్ చేయించుకోవాలి, ఎప్పుడెప్పుడు చెక్ చేయించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కొత్త న్యూ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much, thank you for watching.